ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి పొద్దు పొద్దున్నే మీ యొక్క జీవితంలోనే బాధ తలుపు తట్టబోతుంది. మీ తలుపు తట్టే ఆ బాధ మిమ్మల్ని ఎంతగానో వేధిస్తుందంటే రోజు రోజుకి దినదిన గండం అన్నట్టుగా మీ యొక్క మనస్సు ఈ విధంగా బాధపడుతుంది. పొద్దు పొద్దున్నే మీరే బాధపడతారు, మీరు ఎంతో రోధిస్తారు. భగవంతుణ్ణి పొరపాటున కూడా ఈ సమయంలో నిందించదు. భగవంతుడు ఎప్పుడు కూడా పరీక్షలే పెడతాడు. కానీ చెడు వినక మంచి ఉంటుంది. మీ మనసులో ఎప్పుడు కూడా చెడు తలంపుని రానివ్వద్దు. ఈ రోజున మీ మనసును చెడగొట్టేవారు కూడా మీ చుట్టూనే ఉండవచ్చు. శత్రువులు ఏ రూపంలోనైనా సరే ఉండవచ్చు. ఆరు నూరైనా సరే ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఈ యొక్క మార్పులు అయితే కలగబోతున్నాయి. ఇదంతా కూడా భగవంతుడు పెట్టే పరీక్షగా భావించండి. ఈ రాశి జాతకులు అసలు ఏం జరగబోతుంది, పొద్దు పొద్దున్నే ఎటువంటి పరిస్థితి మీ జీవితంలోకి రాబోతుంది తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. ఏదైతే సంతోషకర జ్ఞాపకాలు వీరి జీవితంలో ఉన్నాయో, వేటినైతే అనుభవించారో ఈ రోజున అవి జ్ఞాపకం చేసుకోండి. మిమ్మల్ని మీరు స్థిరపరచుకోండి. కష్టం అనిపిస్తే వాటి గురించిన ఆలోచనలు పక్కన పెట్టేయండి. ఆ ఆలోచనల గురించి అదే ముఖంగా ఆలోచిస్తే, భూతద్దంలో పెట్టి చూసినట్టుగా చూస్తే సమస్య పెద్దదవుతుంది. సమస్య పెద్దగా లేకపోయినా పెద్దగానే కలవరపెడుతుంది. కావున మీరు ఏమిటంటే మీ యొక్క పనిలో నిమగ్నం అయిపోండి. అప్పుడు ఆ యొక్క సమస్య గుర్తుకు రాదు, మన బాధ్యత గుర్తుకు రాదు, మన యొక్క నవ్వు మనకి మర్చిపోయేలా చేస్తుంది. సమస్య తెలియకుండానే మనమే అందులో ఇరుక్కుపోతాం. ఈరోజు నష్టం కలిగింది కదా అని చెప్పి జీవితం అంతా కూడా ఇలాగే ఉంటుందో చెప్పండి. జీవితం ఎప్పుడు కూడా ముళ్ళ పాన్పు కాదు, పూల పాన్పు కాదు, ఎప్పటికప్పుడు కూడా మారుతూనే ఉంటుంది. మంచి వెనక చెడు, చెడు వెనకాల మంచి వస్తూనే ఉంటుంది. రేపటి రోజున వచ్చే సంతోషాన్ని మర్చిపోవద్దు. భగవంతుడున్నాడు, న్యాయం చేస్తాడు. ఈ రాశి జాతకులు చాలా మంచివారు, మీకు న్యాయం తప్పక జరుగుతుంది. కొన్ని రకాల పరీక్షలు అయితే అనుభవించవలసి ఉంది. ఇది కర్మఫలం. నిరాశ చెందడం, మిమ్మల్ని మీరు తప్పుగా భావించుకోవడం, మీలో ఉన్న తెలివితేటల్ని మీరు మర్చిపోవడం, ఏ మాత్రం కూడా ఉపయోగించకుండా అలా తెలివిని స్తబ్దగా ఉంచేయడం, మిమ్మల్ని మీరు గౌరవించుకోకపోవడం, ఇలానే చేయాలి అని అస్సలు అనుకోవద్దు. ఇది శత్రువుల పన్నాగం. ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని ఏదో ఒక రకంగా బాధించి వేధించి వారికి ఉన్న టార్గెట్ మీరు. కావున ఎప్పుడు మీరు నవ్వుతూ ఉండకూడదనుకుంటారు. మీరు నవ్వుతూనే ఉండండి.
వాళ్ళు తోక ముడుచుకొని వెళ్ళిపోతారు. లేదంటే నెగిటివిటీ అనేది మీ మనసులోనే ముద్రించి వెళ్ళిపోతారు. మనుషులన్నాక కష్టపడరా? మనుషులన్నాక బాధలు, మోసాలు, ఇబ్బందులు ఉండవా? విమర్శలు ఉండవా? వాటిని తట్టుకునే ధైర్యం ఉంటేనే కదా జీవితం పూల పాన్పవుతుంది. లేదంటే ముళ్ళ బాటలోనే ఉండిపోతుంది. ఎప్పుడు కూడా ఇలా బాధపడవద్దు, అధైర్యపడవద్దు. సుఖపడతారు, రేపటి రోజు బాగుపడతారు. మీ యొక్క పాపకర్మలు బట్టి మీ యొక్క కష్టం ఉంటుంది. కొన్నిసార్లు తెలుసో తెలియకనో మనం కొన్ని రకాల తప్పిదాలు చేస్తాం. గ్రహస్థితిని నీచంగా ఉన్నప్పుడు కర్మఫలం అలాగే ఉంటుంది. మీ యొక్క కుటుంబంలోనే బాధ్యతలు మోసి మీరే ఇలా పడిపోతే అందరూ ఏమైపోతారు? ఒకసారి చెప్పండి. ఎంతటి కష్టాన్ని ఎదుర్కొన్నా ఎప్పుడు ఒకేలాగా నార్మల్గా నవ్వులు చిందించేవారు మీరు తప్ప ఎవరున్నారు? దైవ సంకల్పంతోనే ముందుకు మీరు చేసే పనులు ముందులోకి వెళ్ళడం ఒక రకమైన ఎమోషన్స్ ఎప్పుడు ఇలాగే ఉంచుకోండి. ఎవరు ఎన్ని విధాలుగా మిమ్మల్ని బాధించినా భగవంతుడు ఉన్నాడనే సంకల్పం మీ తోడుగా ఉండాలి. ఇది మీరు మర్చిపోవద్దు. ఈ రోజున అతిపెద్ద ఇబ్బంది కలుగుతుంది. మీ కళ్ళల్లో గిరగిర నీళ్లు తిరుగుతుంటాయి. ఇది వాస్తవం. ఒకరి మోసం మిమ్మల్ని బాధిస్తుంది. ఎంతగా అంటే ఈ రోజంతా కూడా పదే పదే ప్రతి క్షణం కూడా ఆ మోసమే మిమ్మల్ని గుర్తుకు తెచ్చి మరీ బాధిస్తుంది. ఒకరి మోసమే ఇదంతటికీ కూడా కారణం. పొద్దు పొద్దున్నే తెల్లవారుతూనే ఇదంతా కూడా జరుగుతుంది. కొంతమందిని మనం గమనిస్తే మనల్ని మోసం చేసిన, మోసగించిన మనకి అంత బాధ ఉండదు. సర్లే జరగాల్సింది జరిగిందిలే అనుకుంటాం. కానీ నమ్మిన వ్యక్తులు, నా అనుకున్న వ్యక్తులు మోసం చేస్తే ఉంటుంది చూడండి, జీవితాంతం మీ యొక్క నమ్మకానికి తగిన దెబ్బ, ఆ యొక్క బాధ వర్ణనాతీతం. ఎవరికి చెప్పలేమండి. చెప్పుకున్నా కూడా ఎవరికి కూడా అర్థం కాదు. మన కష్టం మనకే అర్థమవుతుంది. కుటుంబ సభ్యులకు కూడా ఒక్కొక్కసారి అర్థం కాకపోవచ్చు. మన మనోచింత నిత్యము కూడా భగవంతుని స్మరించుకుంటే, భగవంతుడికి దగ్గరగా ఉంటే తీరిపోతుంది. ఎదుటి వారి మోసం వల్ల ఈ రోజున మీ కాళ్ళ కింద భూమి కంపించిపోతుంది. ఏం జరగబోతుంది? ఏ మోసంతో అతిపెద్ద శిక్ష వారు విధించబోతున్నారు? ఎవరి వల్ల ఇటువంటి పరిస్థితులు గోచరించబోతున్నాయో మనం తెలుసుకుందాము. అయితే అప్రయత్నంగా జరిగే ఈ యొక్క పొరపాటు వారి వలన మోసం కోణాన్ని గుర్తించలేని మీ యొక్క దౌర్భాగ్య ఈ యొక్క ఇబ్బంది అందుకే వచ్చింది. ఈ యొక్క మాట రీత్యా అవునని మీరు వింటుందండి, నిజం, సందేహం లేదు. ఈ యొక్క మాట తీరు వలన ఇదంతా జరుగుతుంది. మానసిక ప్రశాంతత లేకపోయి ఉండొచ్చు.
పొద్దు పొద్దున్నే ఏదో ఒక రకమైన నెగిటివిటీలో నిద్రలేచి ఉండొచ్చు. పనులకు అలాగే పూనుకొని ఉండవచ్చు. మోసాన్ని కలగ చేయాలని చెప్పి ఎదుటి వారికి ఉండదు. కానీ మీ యొక్క కన్ఫ్యూజన్, మీ యొక్క మాట తీరు, మీ యొక్క కష్టసాధ్యమైన నడవడిక ఈ రోజున ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి స్పృహ వారికి కలగజేస్తుంది. ఆ యొక్క ఆలోచనతోటే ఈ రోజున వారికి మది నిండిపోతుంది. ఇదంతా మీ తప్పిదమే. మీరే వారిని అలా ప్రోత్సహించారు. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఏ రంగంలో ఉన్నా, రాజకీయ రంగంలోనైనా కానీ చిన్న తప్పు చేస్తే ఒక పెద్ద పెద్ద పేపర్ మీద చూపించే రోజులు ఇవి. చిన్న మచ్చ అయినా తెల్ల కాగితం మీద ఎలా కనిపిస్తుందో ఈ రాశి జాతకులకు ఈ రోజున ఇదే తప్పిదం పెద్ద మరకగా మారిపోతుంది. ఇలా చూసే జనాలు ఉన్నారు. అటువంటి వారికి అవకాశం ఇవ్వచ్చు. మిత్రుడు కావచ్చు, సహ ఉద్యోగులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, శత్రువు కాబోతున్నారు. వారికి అందిన అవకాశాన్ని ఉపయోగించుకొని మిమ్మల్ని శిక్షించబోతున్నారు. పరుష పదజాలంతో మాట్లాడడం, అహంకారపూరితమైన మాటలు మాట్లాడే ప్రయత్నం అస్సలు చేయొద్దు. బయట వ్యక్తులతో గొడవ పడతారు. అవి ఇంటి బయటే ముగిసిపోవాలి. అలా కాదని ఆ సమస్య ఇంటి వరకు తెచ్చి ఆ యొక్క కోణంతో ఇంట్లో గొడవ పడినా లేదా బయట వ్యక్తులు గొడవ పడతారు, అవి ఇంటి బయటే ముగిసిపోవాలి. అలా కాదని ఆ సమస్య ఇంటి వరకు తెచ్చి ఆ యొక్క కోణంతో ఇంట్లో గొడవ పడినా లేదా బయట వ్యక్తులు నా మాట వినలేరు అని చెప్పి అక్కసుతో ఇంట్లో వారి మీద నాయకత్వ ధోరణి అవలంబించిన మీకు రెడ్డొచ్చి మొదలన్నట్టుగా చివరాఖరికి మీరు ఎక్కడ ఏ సమస్యలో తలెత్తవచ్చు, ఎవరి గొడవలో తలదూర్చినా, ఎవరిని ఏదైనా గొడవలో కీచులాటలో ఆడుకుంటున్నా న్యాయం చెప్పడం, జడ్జిమెంట్ చెప్పడం లాంటివి ఈరోజు మీకు తగదు. ఇది బయట గొడవ ఏదిగైనా సరే ఈ రోజున మీరు పొద్దు పొద్దున్నే ఇంట్లో జరిగే గొడవలు కూడా కావచ్చు. ఈ యొక్క గొడవ మీ మనసును మెలిపెట్టేస్తుంది. ఎదుటి వారి మానే మాటలు మీకు చాలా కష్టసాధ్యం అనిపిస్తాయి. ఎప్పుడు కూడా ఉన్నంత వరకు ఉన్నంతలోనే తోక ముడుచుకోవాలి. ఈ రాశి జాతకులు ఎదుటి వారి యొక్క మాటలతో మీ కళ్ళల్లో గిరగిర నీళ్లు తిరుగుతాయి. ఎంతో ఇష్టలుగా భావించిన వారు కూడా ఈ రోజున శత్రువులుగా మిమ్మల్ని నిందించవచ్చు. ఆరోపణలు, నిందలు కొత్తేమి కాదు. కానీ ఈ రోజున ఈ యొక్క బాధ మీకు వర్ణనాతీతం అవుతుంది. జీవిత భాగస్వామితో వచ్చే మనస్పర్ధలు కావచ్చు, తోడబుట్టిన వారితో వచ్చే కీచులాటలు కూడా కావచ్చు. ఈ రోజున చిన్న జగడ కాస్త ముదిరి పాకాన పడుతుంది. బంధాలు దూరం అయిపోతాయి. కంటికి కనిపించని దూరం మిమ్మల్ని వెక్కిరిస్తుంది. తస్మాత్ జాగ్రత్త.
కొన్ని రకాల పరిస్థితులు ఎలా ఉంటాయంటే గొడవ లేని చోట కూడా గొడవ సృష్టిస్తాయి. ఆ యొక్క గొడవ మూడవ వ్యక్తి వల్ల వస్తుందనే విషయం చివరాఖరికి కానీ మీకు అర్థం కాదు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చేతలా మీ జీవితం అవుతుంది. జాగ్రత్తగా ఉండండి. మూడవ వ్యక్తి మాటలు వినడం, మీ విషయాలు వేరొకరికి చెప్పడం, ఎవరు గొడవలు తలదూర్చి ఆ గొడవలో నెత్తి మీద పెట్టుకొని ఇంటికి మోసుకురావడం, ఇలాంటివి కార్యాలు ఈ రోజున మీకు తగవు. మీ పని మీరు చూసుకొని ఒంటరిగా మౌనంగా ఉండండి. ఈ రోజున కుటుంబంతో సమయం గడపండి. వారి యొక్క మాటలకు తగువు గౌరవం ఇవ్వండి. మీరు చేయాల్సిన కార్యాలు ఆగిపోయినవి ఏవైనా ఉంటే తిరిగి ప్రారంభించి వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి. అంతేకాని అనవసరమైన విషయాలలో చర్చల్లోకి దిగడం, ఎవరు ఏదో అన్నారు అని మాట పట్టింపులకు వెళ్ళడం, మీ ఓర్పు సహనాన్ని కోల్పోవడం, ఆవేశాన్ని చూపించడం, ఎదుటి వారికి మీ విషయాలు చెప్పడం, ఏదైనా బంధం విషయంలో గొడవ వస్తే మూడవ వ్యక్తితో మాట్లాడడం, ఇలాంటివి మీకు అస్సలు కూడా తగవు. ఇబ్బందులకు సూచన కింద చెప్పడం జరుగుతుంది. మిగతా అంశాలు చూస్తే ఈ రోజున ఒక మేలిమి అవకాశం వస్తుంది. ఆ అవకాశం ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది తెలియదు, కానీ వస్తుంది. కానీ మీ ఆలోచనలతో ఆ అవకాశాన్ని పక్కన పెట్టేయచ్చు. ఆ అవకాశం ఉపయోగించుకుంటే భవిష్యత్తులో బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు చిన్న అవకాశం రేపటి రోజున జీవితాన్ని మార్చే అవకాశం. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క ధోరణి విషయంలో కూడా జాగ్రత్త. ఈ రోజున మీరు ఏదైనా అనుకున్నాడని మాట అన్న ఎవరినైనా సరే మీ మాట జీవితాంతం మిమ్మల్ని బాధిస్తూ వేధిస్తూ ఉంటుంది. జీవితంలో మాయని మచ్చగా మిగిలిపోతుంది. మీకు మీరుగా శిక్ష వేసుకున్నట్లు అవుతుంది. మీతో పాటు ఎదుటి వారికి కూడా శిక్ష వేయదు. ఈ జాగ్రత్తలు పాటిస్తే తప్పక జీవితం బాగుంటుంది. లేకపోతే ఈ శిక్ష అనుభవించి ఘోరంగా మీ జీవితంలో 10 అడుగులు వెనక్కి వేసి భవిష్యత్తును అంధకారం చేసుకుంటారు. ఈ యొక్క మాటలు దాటవేసే పెడచెవిన పెడితే ఇక అంతే సంగతులు. నిత్యం శివారాధన చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం గావించడం మేలుకర ఉత్తమ ఫలితాలు కలుగజేస్తాయి. ఉన్నంతలో స్తోమతకు తగ్గట్టుగా పేదవారికి తప్పకుండా దానం చేయండి. నిత్యము చేయండి. లేదంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పేదవాడికి అయినా సరే కడుపు నిండా భోజనం పెట్టించండి. అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.